శ్రీ పాదరాజం శరణం ప్రపద్యే. ఈరోజు మనం చేసే వీడియో బాబాకి అత్యంత ఇష్టమైన, అందరూ ఇష్టమే బాబాకి, కానీ కొంతమంది ఇంకా ఎక్కువ ఇష్టం అవుతారన్నమాట. భగవంతుడికి అందరూ సమానమే, కానీ కొంతమంది ఉన్నారు ఆనిముత్యాలు. ఆనిముత్యమే మేఘశ్యాముడు. బాబా దగ్గరికి ఎంత ప్రేమతో వచ్చాడా, లేకుంటే అపనమ్మకంతో వచ్చాడా? ఆ బాబావారు ఆ మేఘశ్యాముడిని తన భక్తుడిగా ఎలా చేసుకున్నాడు? ఆఖరికి అతను చనిపోతే మేఘశ్యాముడు బాబావారు సామాన్య మానవుల వల్ల ఎందుకు ఆయన కూడా కళ్ళ నీళ్ళు పెట్టుకొని ఏడ్చారు అనే అంశం మీద ఈరోజు మనం ఈ వీడియో చేసుకుందాం. కానీ దయచేసి అందరూ చూడండి నాన్న. మామూలు వీడియో అయితే అందరు చాలామంది చూస్తున్నారు, కానీ దేవుడి వీడియో అయితే చాలా తక్కువ మంది చూస్తున్నారు. మరి మనకు కావాల్సింది ఇదే కదా. కాబట్టి అందరూ చూసే ప్రయత్నం చేయండి. మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సాయిరామ్. మేఘశ్యాముడు గురించి చెప్పుకుందాం ఈరోజు. ఈ మేఘశ్యాముడు ఒక గుజరాతీ బ్రాహ్మణుడు. బాబా సేవ చేయడానికి అనుకోకుండా షిరిడీకి వచ్చాడు. అతను సాటే వద్ద పనిచేసేవాడు, అంటే వంట బ్రాహ్మణుడిగా సాటే వద్ద పనిచేసేవాడు. ఈ సాటే చాలా గొప్ప మనిషి అన్నమాట. అంటే అతను ఒక పెద్ద పోస్ట్లో ఉన్నప్పటికీ తన దగ్గర శిష్యుల్ని ఎంతో గొప్పగా అందరినీ సమానంగా చూసుకునేవాడు అనమాట. అలాంటి పరిస్థితిలోనే ఈ యొక్క మేఘశ్యాముడు ఆ యొక్క సాటే దగ్గరికి రావడం జరిగింది. ఇంకా ఎప్పుడైనా కూడా ఒక యజమాని బాగుంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళందరూ కూడా బాగుంటారన్న విషయం మనం ఇక్కడ తెలుసుకోవాలన్నమాట. యజమాని సరిగా లేదనుకో వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళు కూడా సరిగా ఉండరండి. కాబట్టి ఇతనికి దైవభక్తి కలవాడు ఆ యజమాని. కాబట్టి అతని దగ్గర పనిచేసే వాళ్ళు కూడా దైవభక్తి రావాలి, మంచి బుద్ధులు ఉండాలి, ఇవన్నీ ఆటోమేటిక్గా అలవాటు పడతాయండి. మా ఇంట్లో కోటేశ్వరమ్మ అని ఉండేది. నేను ఎప్పుడు పూజలు చేస్తా ఇలాగంతా ఉండేటప్పటికి తను కూడా పూజ చేసుకోవడం మొదలుపెట్టింది, తను కూడా బాబా అంటే ప్రేమించడం మొదలుపెట్టింది. మరి నేను కూడా అలా కాకుండా ఇంకా ఆ సినిమాలు షికార్లు ఇవి చూసుకున్నాను అనుకో, తను కూడా అలవాటు అవుతుంది. అంటే మన ఇంట్లో మన దగ్గర ఉండే వాళ్ళు కావచ్చు, మన బిడ్డలు కావచ్చు, మన ఇంట్లో ఎవరు కావచ్చు అండి, మనం ఏ విధంగా ప్రవర్తిస్తామో దాని వెనకంటి ఇంజన్లు కూడా అలాగే వస్తాయి. అంటే ఇంజిన్ బాగుండాలి, తర్వాత పెట్టెలంతా కూడా సక్రమంగా వస్తాయన్నమాట. కాబట్టి ఇక్కడ ఏం చేశాడు సాటే, చాలా గొప్ప మంచివాడు అనమాట. అంటే త్యాగశీలి, చక్కగా అందరిని భక్తిలో దించే అతని గుణం ఉంది. ఆటోమేటిక్గా ఈ యొక్క మేఘశ్యాముడు కూడా భక్తిలేకి రాబడ్డాడు అనమాట. అతను మేఘశ్యాముడు ఎలాంటి మనస్తత్వం కలవాడు, అసలు అమాయకుడు, ఏమీ తెలియదు పాపం.
తర్వాత ఎప్పుడు ఓం నమ శివాయ అనే మంత్రం దాన్ని మాత్రం జపించుకునేవాడు, ఇంకేమీ తెలియదు. అప్పుడు సాటే అనుకున్నాడు, లేదు లేదు, ఇతను ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఇతను ఒక గురువు దగ్గర చేర్చబడాలి, ఇంతటితో ఇతను ఆగిపోకూడదు అని చెప్పాడు. ఎందుకంటే అతను శివభక్తుడు కాబట్టి ఒక గురువు దగ్గర చేర్చబడాలి అనుకున్నాడు అనమాట ఈ యొక్క సాటే గారు. ఇంకొక రోజు మేఘశ్యాముడితో అన్నాడు అనమాట, నువ్వు బాబా దగ్గరికి వెళ్ళు, అక్కడ షిరిడీకి వెళ్ళు, అక్కడ బాబాని ఒక మహాత్ములు ఉన్నారు, ఆయన దగ్గరికి వెళ్ళు అన్నారు. మరి ఈయనేమో మేఘశ్యాముడేమో నిష్ఠాగరిష్ట బ్రాహ్మణుడు, సరే అలాగే అనుకున్నాడు. కానీ అంటే బాబా పైగా అడిగాడు, ఆయన ఏ మతస్థు, ఏం కులము అని అడిగాడు. నాకు తెలీదు, మసీదులో ఉంటాడు, కొంతమంది ముస్లింలు అంటారు, కొంతమంది ఏమో హిందూ అంటారు, నాకు ఏది కరెక్ట్గా తెలీదు అంటాడు. ఏదైతే ఏముంది నేను పోతానని చెప్పలా. ఇతను ఏమనుకున్నాడంటే ఒక ముస్లిం దగ్గర నేను వెళ్ళకూడదు అంటే ఇతని దృష్టిలో ముస్లిం అంటే దీనికి తక్కువ కులము అని తిని అభిప్రాయం అనమాట. ఇంకప్పుడు సరే గురువు ఆయన చెప్పాడు, అంటే సాటేని గురువుగా స్వీకరించాడు. అంటే అంత మంచి మాటలు చెప్పించాడు కదా, కాబట్టి ఒక గురువుగా తీసుకున్నాడు. అంటే మనకి మంచి చెప్పే వాళ్ళందరూ ప్రతి వాళ్ళు మనకి గురువే, కానీ అందరికీ సద్గురు సాయినాథుల వారి మనకు గురువు అనమాట. అది వేరే విషయం. సరే వెళ్ళాడు, చెప్పాడు కదా అని వెళ్ళాడు. ఇంకా దారిలో ఎవరో చెప్పారు, అయ్యో అది ముస్లిం అని. వెంటనే అమ్మో ముస్లిమా అని వెనక్కి వచ్చేసారు. అప్పుడు సాటే తిట్టాడు అతను, నువ్వు ఎందుకు వెళ్ళలేదు, నేను చెప్తే నువ్వు వెళ్ళలేదు అని చెప్పి గట్టిగా కేకలేశాడు. మరి వెళితే అక్కడేమో బాబా ముస్లిం, వెళ్ళకుంటే సాటే దగ్గర బాధ, ఏం చేయాలి అనుకున్నాడు. లేదు లేదు నువ్వు వెళ్ళవలసిందే అని ఖచ్చితంగా చెప్పాడు అనమాట సాటే గారు. ఇంకా వెళ్ళారు బాబా దగ్గరికి. వెళ్తే అక్కడ ఇతనికి మొట్టమొదటగా అంతా అనిపించలా. అంటే వెళ్ళాడు, వెళ్ళేటప్పుడు బాబా అద్భుతమైన మాటలు అన్నారనమాట. ఇంకా నమ్మకం అంతగా కుదరలేదు. సరే బాబా వారు ఏమన్నారో ఈ మాటలు మనం విన్నాం, చాలా అద్భుతంగా ఉంటాయి ఈ మాటలు. అతను ప్రాంగణంలోకి ఎక్కుతున్నాడు, మెట్లు ఎక్కుతున్నాడు, బాబా లీలను ఆరంభించాడు. బాబాకు సర్వము తెలీదా? తెలుసు. నమ్మకం కలిగించేదాయనే, నమ్మకం లేకుండా చేసేదాయనే. మొట్టమొదట మన మనసులో ఏముందో సర్వము తెలిసిన జ్ఞాని సద్గురు సాయినాథుడు. ఇంకా మేఘ మెట్లెక్కుతున్నాడు. ఎక్కగానే తన ఉగ్ర రూపాన్ని ధరించి బాబావారికి అంతలోనే కోపం వస్తుంది, అంతలేకే ప్రశాంతం అవుతారండి. అంటే తను పైకి కోపం నటించినా, పైకి కోపం నటించాలి, కానీ లోపల అంతరంగంలో ప్రేమ పెళ్ళుబొక్కాలండి. ఎవరికైనా మనం కూడా ఎవరి మీద కక్ష పెట్టుకోకూడదు. కోపం వస్తే ఇప్పుడు తల్లి ఉంది, మనము పిల్లల్ని అల్లరి చేస్తే తిడతాము, కొడతాము కదా. మళ్ళీ కాసేపటికి రా నాన్న బంగారం భోంచేద్దు, రారా తిందు అని మనం బుజ్జగించి ఆ తల్లి పెడుతుంది. తల్లి అంటే భగవంతుడి ప్రేమ కూడా తల్లి కన్నా కూడా గొప్పదండి. తల్లన్న కొంతసేపే బతిమాలుతుందేమో, కానీ ఇక్కడ భగవంతుడు మనల్ని బతిమాలుతూనే ఉంటాడు అనమాట. ఎప్పుడు మనల్ని అట్లా చేస్తూ ఉంటాడు అనమాట. అలాగే ఇక్కడ ఏం జరిగిందంటే ఉగ్ర రూపాన్ని ధరించి కోపంతో ఆ రాయి తీసుకొని కొట్టబోతున్నాడు. అడుగు పెట్టావనుకో కబడ్డార్, ఇక్కడ ఎవరనుకుంటున్నారు, మహమ్మదీయుడు ఉన్నాడు రా, ఇక్కడ నువ్వేమో గొప్ప కులానికి చెందిన బ్రాహ్మణుడివి, నేను నీచులలో నీచులైన యవనుణ్ణి, నీవు అపవిత్రుడైపోతావు, నువ్వు భంగపడిపోతావు, పో వెనక్కి తిరిగి వెళ్ళిపో అని తన ప్రళయరుద్రుని స్వరూపం వంటి బాబా యొక్క ఆ రౌద్ర రూపం చూసే వరకు వణుకు పుట్టించగా మేఘా కూడా వణికిపోయాడనమాట. అమ్మో, నేను ఎక్కడో అనుకున్నా నా మనసులో మాట బాబావారు ఎలా గ్రహించారు, అరే నేను అనేసానే అని ఇక్కడ బాధపడుతున్నాను. సరే, ఎలాగో ఒకలాగా అక్కడే ఉన్నాడు. అంటే కోపం అంతా పై పైనే, లోపల మైనం కన్నా కూడా మెత్తనిది బాబావారి హృదయం అని చెప్పుకుంటున్నా. తర్వాత నా మనసులోని ఆలోచన ఎలా తెలుసుకున్నారు, ఇతను మామూలు ఆయన కాదు, సర్వజ్ఞుడు అని తెలుసుకున్నాడు. అయినా సరే ఆ బాబా మీద అంతగా నమ్మకం కుదరలేదు. కొన్ని రోజులు అక్కడే ఉన్నాడు షిరిడీలో, ఇంకా వెళ్ళిపోయాడనమాట. వెళ్ళిపోయి మళ్ళీ వచ్చాడండి. మళ్ళీ వచ్చి బాబా దగ్గరికి మళ్ళీ వచ్చేసాడు. ఇంకా మెల్లమెల్ల మెల్లమెల్ల మెల్లమెల్లగా ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్పు బాబా మీద అమితమైన ప్రేమను పెంచుకున్నాడు మేఘశ్యాముడు అనమాట. అతను ఇంకా అది ఎట్లాగా అయ్యాడు, అనన్య భక్తి సాయి చరణాల మీద, ఇంకా నాకు బాబానే శివుడైనా అన్నంత స్థితికి మేఘశ్యాముడు వచ్చాడంటే ఆశ్చర్యంగా లేదు, అసలు నమ్మకమే లేదు. నాకు శివుడే ఇంకెవరు లేదు అనుకున్నాడు. అనుకుంది సాక్షాత్తు శివుడే నా బాబా అనుకునే స్థాయికి బాబావారి ఇతన్ని తీసుకొచ్చాడేమో అనుకోవాలన్నమాట మనం. అంతే కదా, ఆయన ఆజ్ఞ లేనిది ఆకైనా కదలదు. మనల్ని సరిదిద్దేది, సరిదైన దారిలో పెట్టేది భగవంతుడే కదా. కాబట్టి అరే నువ్వు ఆ శివుడే ఒకడే దేవుడు అనుకుంటున్నా, అందరిలో ఉన్నది భగవంతుడేరా అని మేఘశ్యాముడికి అద్భుతంగా సానపట్టి అతనితో సాధన చేపించాడండి బాబావారు. ఇంకా ఏమన్నాడంటే, ఇంకా ఎలాగా అహర్నిశలు సాయి శంకర్ సాయి శంకర్ అని పిలవడం మొదలుపెట్టాడు. సాయిని సాయియే శంకరుడు కాబట్టి సాయి శంకర్ సాయి శంకర్ అని పిలవడం మొదలుపెట్టాడు అనమాట. ఎప్పుడు అతను ఆ నామాన్ని 24 గంటలు జపించేవాడు, అంటే ఘోషించేవాడు అనమాట ఎప్పుడు. ఇంక దానితో అతని మనసు కల్మతరహితమైంది, అతని బుద్ధి తాదాకారమైంది. అతను సాయికి అనన్య భక్తుడై ప్రత్యక్షంగా శంకరుణ్ణి పూజిస్తాడే. అంటే మనం ఎలాగా ఈ యొక్క శివ విగ్రహాన్ని, ఈ యొక్క విగ్రహాన్ని ఎలా పూజిస్తామో ప్రత్యక్షంగా సాయిని అలా సేవించుకున్నాడు. ఒక పువ్వులు తెచ్చి ఎంతో దూరం వెళ్ళి ఆయన బెలోపత్రాలు తీసుకొచ్చి అక్కడ బాబావారికి సాక్షాత్తు శివుడే అని ప్రత్యక్షంగా సేవించుకున్న అనన్య భక్తుడు మేఘశ్యాముడు అనమాట.
తర్వాత పైగా ఏం చేసేవాడంటే ఇక్కడ ఒక క్రమశిక్షణగా పెట్టుకునేవాడు మేఘశ్యాముడు. ఏంటి, షిరిడీలోని ప్రతి దేవాలయానికి వెళ్ళి అక్కడ పూజ చేసి వచ్చి అక్కడి నుంచి బాబా దగ్గరికి వచ్చి పూజ చేసేవాడు. ఇంకా ఒకరోజు ఖండోబా మందిరం మూసివేస్తుంటుంది, అప్పటికి తెరలేదు. అయితే మళ్ళీ మళ్ళీ వద్దాంలే అనుకునే దీంతో బాబా దగ్గరికి వచ్చారు. బాబా అడిగారు, ఏమి మేఘ, నువ్వు ఖండోబా మందిరికి వెళ్ళి పూజ చేసుకురాలేదు ఎందుకు అన్నారు. బాబా అక్కడ గుడి మూసేసింది బాబా అన్నారు. ఇప్పుడు వెళ్ళు, అక్కడ తీసి ఉంటుంది అన్నారు. అంటే బాబా, అరే నాకే పూజ చేయని ఎప్పుడు చెప్పరా, అందరినీ అన్ని దేవుళ్ళని గౌరవించు, నువ్వు పూజించు, నీకు ఏమి దేవుడి ఇష్టమైతే ఆ దేవుడి దగ్గర నువ్వు చెయ్యి, పూజ చేయరా, అర్చన చేసుకోరా అని చెప్పాడండి. మనం ఏం చేస్తున్నామంటే కొంతమంది ఉన్నారు, నాకు బాబానే దేవుడు, బాబా తప్ప ఇంకెవరూ లేరు, దత్తుడే దేవుడు, దత్తుడు తప్ప ఇంకెవరు దేవుడు కాదు, ఇలా మాట్లాడుకుంటున్నాం. కాదండి, ఇక్కడ మనం సచ్చరిత్రలో మొత్తం అంటే ప్రతి పాయింట్ని మనం అర్థం చేసుకుంటే సాయి ఇక్కడ నన్నే పూజించు అని చెప్పలా, అందరినీ పూజించండి అని చెప్పారండి. అంటే సాయి అనేది ఒక మతం కాదు కదా, కాబట్టి మనం అందరినీ పూజించాలి, అందులో మనం మనకిష్టమైన దైవాన్ని చూసుకోవాలి. నేనైతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తాను, అక్కడ వెంకటేశ్వర స్వామిని తనివి తీరా చూసుకుంటాను, కానీ నాకు అక్కడ ఆ విగ్రహంలో సాయిమూర్తి దర్శనమిస్తాడు, దత్తుడి ఇష్టం దత్తమూర్తిగా దర్శనమిస్తాడు. అంతే తప్ప నేను వెంకటేశ్వర స్వామికి ఏమన్నా కాదు, నా బాబానే నాకు అనలా, బాబానే. కానీ ప్రతి గుడికి మనం వెళ్ళినప్పుడు మనకి ఇష్టమైన దత్తుడు కావచ్చు, బాబా కావచ్చు, నీకు ఇష్టమైన ఏ అక్కడ కూడా మహారాజు కావచ్చు, మాణిక్య ప్రభు కావచ్చు, ఎవరైనా కావచ్చు, మనం అక్కడ ఆ భగవంతుడిని చూసి మనం ఆ దర్శనాన్ని మనం పొందాలన్నమాట. అది ఇక్కడ ఒక మతం కాదు అని చెప్పుకున్నాం కదా. సాయి సర్వంతర్యామి, అందరిలో ఉన్నాడండి భగవంతుడు. అంటే ఒక భగవంతుడనే కాదు, అంటే సృష్టిలో చరాచర సృష్టిలో ప్రతి అణు అణువు సాయే ఉన్నాడండి మనకి. ఇక్కడ అదే చెప్పాడు, అరే వెళ్ళు వెళ్ళి పూజించుకురా, నేనేమో ఎప్పుడు మర్చిపోవద్దురా అని చెప్పాడు. అలాగే నానాసాహెబ్ చందోర్కర్ కూడా బాబావా చెప్పారు. ఒకరోజు దత్త దర్శనం చేసుకోను కదా, అటు వస్తాడనమాట ఎప్పుడు షిరిడీకి వచ్చినా. ఒకసారి నానాసాహెబ్ చందోర్కర్ అక్కడ కొన్ని కారణాల మూలన ఆ గుడికి వెళ్లకుండా అటు రాళ్లల్లో ముళ్ళల్లో దాటి అవతల నుంచి వస్తాడు. అప్పుడు బాబా మాట్లాడాడండి, బాబా నేనేం తప్పు చేశాను చెప్పండి బాబా, ఎందుకు మీరు నాతో మాట్లాడట్లేదని నానాసాహెబ్ చందోర్కర్ అడిగితే బాబా ఏం సమాధానం చెప్పాల, మళ్ళీ బతిమాలతాడు. అప్పుడు చెప్పాడు, నువ్వు ఎలా చేసినావు అలాగా, నువ్వు ఎప్పుడూ దత్త దర్శనం చేసుకోను కదా నువ్వు షిరిడీకి వస్తావు, మరి నువ్వు ఇక్కడికి వస్తే దత్తుడు నీకు అనుగ్రహం ఇస్తాడా అన్నాడు. అంటే ఎట్లా అంటే మనం ఏదైతే నియమబద్ధంగా చేస్తామో దాన్ని చేసుకురండిరా, నువ్వేమి తప్పించుకొని రానక్కర్లేదు. అంటే ఎందుకు అది కూడా చెప్తున్నాను, 300 రూపాయలు ఇవ్వాలని ఆ కోఫర్గాంలో ఆ దత్తాత్రేయుడి దగ్గర వాళ్ళకి ఇస్తానని అనుకున్నాడట. పాపం తన దగ్గర డబ్బులు లేవంట. వాళ్ళ అక్క అంటే తోడలతో మళ్ళీ అడుగుతారేమో అనేసి పరిగెత్తుకుంటూ అటు ఇటు దారిలో ముళ్ళులు రాళ్ళు గుచ్చుకున్నా సరే వాళ్ళు ఎక్కడ చూస్తారు అని వాళ్ళిద్దరూ అటు వచ్చారట. అప్పుడు చెప్పారు, అరే నేను ఆ రాళ్లలో ముళ్ళలో కాపాడడానికి నేను ఎంత కష్టపడవలసి వచ్చిందో తెలుసా, అసలు నువ్వు ఎందుకు అలా చేశావు అడిగారు. అంటే మనం ఎప్పుడైనా ఎక్కడికైనా మొక్కుకున్నాం అనుకోండి, 500 ఇవ్వాలో 1000 రూపాయలు లేదు అనుకున్నాం, మన దగ్గర డబ్బు లేదు, కానీ చెప్పు వాళ్ళు ఏమన్నా నేను కొడతారో చంపేస్తారో ఏమనరు కదా అని బాబా కూడా మనకి ఇక్కడ అలాగే నానాసాహెబ్ చందోర్కర్తో చెప్పాడండి. మనము ఎప్పుడైనా సరే అనుకుంటే మన దగ్గర లేకపోయినా తర్వాత ఇస్తాను అని మనం హ్యాపీగా చెప్పచ్చు తప్ప మనకు తప్పించుకోలేసి మనం దొడ్డదారిలో అంటే తప్పించుకోవడం లేదు, హ్యాపీగా రాజమార్గంలో రమ్మని బాబావారు చెప్తున్నాడు అనమాట ఇక్కడ. అదే విధంతో ఇక్కడ మేఘశ్యాముడు చెప్తున్నాడు, పోరా నీ నియమబద్ధంగా ఉండే కార్యక్రమం పూర్తి చేసుకొని తర్వాత రా అని ఇక్కడ బాబావారు అద్భుతంగా బోధించారనమాట. తర్వాత ఇంకా మేఘశ్యాముడు షిరిడీలో ఉన్నంత వరకు నిత్యం మధ్యాహ్న హారతి కూడా మేఘశ్యాముడే చేసేవాడు అంటండి. షిరిడీలో ఉన్నంత వరకు మధ్యాహ్న హారతి, హారతి సాయిబాబా సౌఖ్యదాతార జీవని హారతి ఉంది కదా, ఆ హారతిని మధ్యాహ్నం ఈ మేఘశ్యాముడే చేసేవారట. ఇంకా అక్కడ అంతా మొత్తం అందరినీ గ్రామదేవత అంతా పూజించి మసీదుకి వెళ్ళేవాడంట. అతని దినచర్య. తర్వాత ఒకరోజు ఈ యొక్క మేఘాకి ఒక ఇష్టం కలిగిందంట. ఏమని, బాబా శివుడే కదా, ఒక మకర సంక్రాంతి రోజు బాబాకి అభిషేకం చెయ్యాలి గంగాజలంతో అని తనకి ఒక కోరిక కలిగిందంట. ఆ కోరిక కూడా సాటే వారికి కలిగిందనమాట. సాటే చెప్పాడు, మేఘా నాకు బాబా వారికి ఒక మకర సంక్రాంతి రోజు అభిషేకం చేయాలందిరా గంగాజలంతో అని అన్నాడు. ఆ మాటని మేఘశ్యాముడు మనసులో పెట్టుకొని ఇక్కడికి వచ్చిన తర్వాత బాబా అడిగాడు, బాబా నాకు ఇలా చేయాలని ఉంది, నువ్వు కాదనద్దు బాబా. అరే వద్దురా, నేను పిచ్చోడిని, పిచ్చి పక్కిర్ని, నాకెందుకురా అభిషేకం అన్నాడండి. ఇక్కడ బాబా లేదు బాబా లేదు, మీరు చేసుకోవాల్సిందని బలవంతంగా ఒప్పించాడండి. అంటే ఇక్కడ భగవంతుడు భక్తుల యొక్క ప్రేమకి లొంగిపోతాడు అన్న విషయం మనం ఇక్కడ గ్రహించాలి. ఆయనకెందుకు అభిషేకాలు? నిజంగా మాట్లాడితే పిచ్చి పకీరుగా వచ్చాడు, ఆయనేమి కిరీటాలు పెట్టమనలా, ఆయనేమి ఇదేం చేయమనలా. ఈరోజు ఒక పిచ్చి పకీరుగా వచ్చిన బాబాకు కొన్ని లక్షల మంది భక్తులే తన ఇష్టాన్ని అక్కడ తెలుపుకోవడం కోసం, ఆ ప్రేమను వ్యక్తపరచడం కోసం మనం ఈరోజు కిరీటాలు కానీ లేదా బాబాకు 4 జతల బట్టలు కానీ నిజంగా ఏ దేవుడికి కూడా జరగవేమో అన్నంతలాగా 4 హారతలు కానీ ఈరోజు రంగరంగ వైభవంగా జరుగుతున్నాయంటే బాబా ఎంత కష్టపడి ఆ స్థితికి రాగలిగారండి. నిజంగా బాబా కోరిక కాదు అది. బాబా అప్పటికి ఇప్పటికి ఎప్పటికీ ఏ కోరిక లేదు ఆయనకి.
కానీ మనం భక్తులము, నా భగవంతుడు ఇలా ఉండాలి, నా దేవుడు ఇలా ఉండాలి అని మనం ఆ ప్రేమను వ్యక్తపరుచుకుంటున్నాం అన్నమాట. అంతే తప్ప ఆయనకి ఏ కోరికలు లేవన్నమాట. లేదా రోజుకు రోజుకు 4-5 పూలమాలలు అత్యంత అద్భుతంగా కుట్టి, చక్కగా ఆ డ్రెస్సులు ఎంత చక్కగా మ్యాచింగ్ ఎంత చక్కగా వేసి, ఈరోజు హారతలో అంత టీవీగా రాజాదిరాజుగా అంత అలంకరింపజేసుకొని మనందరి కోసం నా భక్తులు వస్తారు, నా బిడ్డలు వస్తారని చక్కగా రెడీ అయి కూర్చున్నారు బాబావారు. ఎంత అత్యంత అద్భుతమో నాకైతే ఆ యొక్క ఆ మూర్తిని చూడగానే ఒక రకమైన తన్మయత్వం వచ్చేస్తుందండి. అంటే ఆ రోజుల్లో ప్రత్యక్షంగా సేవించుకున్న భక్తులు ఇంకెంత ఆనందం పొంది ఉంటారో కదా. అదే అయితే మళ్ళీ మేఘశ్యాముడి కథలోకి వచ్చేద్దాం. ఇంకా అభిషేకం చేయాలని అన్నారు, ఒప్పించారు. ఒక మకర సంక్రాంతి రోజు ఆ రాణి వచ్చింది. ఆ రోజు వెళ్ళి గోదావరికి వెళ్ళి కుండీలు కుండీలుగా నీళ్లు తీసుకొచ్చి అక్కడ పెట్టి, బాబా రండి బాబా రండి అన్నాను. మళ్ళీ బాబా అరే వద్దురా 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 అన్నాను. లేదు బాబా ప్లీజ్ బాబా, మన భాషలో అప్పుడు ప్లీజ్ లేవు కదా, కాబట్టి రండి బాబా రండి బాబా అని బతిమాలి పీట వేసి కూర్చోబెట్టి, సరేరా ఒక కండిషన్, నువ్వు నీళ్ళు పోయి తల మీద, కానీ ఎక్కడ కానీ నా ఒంటి మీద ఎక్కడ తడవకూడదు అన్నాను. అలాగే బాబా అలాగే అని ఫస్ట్ అన్నాడు. కానీ ఆ నీళ్ళను ఎట్లా పోసాడు? శివుడికి ఎలా అభిషేకం చేయిస్తారు? హరిగంగే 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 అని అని గట్టిగా అరిచి నీళ్లు పోసాడు అనమాట. తను తన్మయత్వంతో మునిగి తేలుతూ బాబానే సాక్షాత్తు నా శంకరుడు నా శివుడు అనే భావనతో. కానీ లేచి చూస్తే ఆ తల మాత్రం తడిచే ఉంది తప్ప ఎక్కడ ఒళ్ళులో కొంచెం కూడా నీళ్ళు తడవలేదన్నమాట. అంటే శరీరానికి తల ముఖ్యం కదా, కాబట్టి తల ఒకటి తడిచింది, ఇక్కడ ఒళ్ళంతా తల్ల. అది లీల చూసి అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయారనమాట. తర్వాత కొన్ని మళ్ళీ మేఘశ్యాముడు చాలా అత్యంత అద్భుతంగా బాబాని సేవించుకున్నాడు, బాబాని పూజించుకునేవాడు అని మనం చెప్పుకుంటున్నాం. నాకు మేఘశ్యాముడు యొక్క లీల కొన్ని కొన్ని చాప్టర్స్ ఇష్టం అండి, చాప్టర్స్ అన్నీ ఇష్టమే. కొంతమంది బాబాను ప్రత్యక్షంగా సేవించుకున్న భక్తుల్లో నాకు ఇష్టమైన వాళ్ళు కాకాసాహెబ్ దీక్షిత్, నానాసాహెబ్ చందోర్కర్, ఒక బాయిజమ్మ, ఒక దాసగణు, ఒక లక్ష్మీబాయి షిండే, ఒక రాధాకృష్ణమ్మాయి, ఒక మేఘశ్యాముడు, ఒక నిమోన్కర్, ఒక బాలాజీ నెవాస్కర్, ఇలా ప్రతి ఒక్కరిని చూస్తే బా ఆ రోజు నేను బాబా దగ్గర ఉండి ఉంటే ఎంత బాగుండేది అనిపించేలా, మైమరిపించేలా వాళ్ళు సేవ చేసుకున్నారండి భగవంతుడికి.
ఇక్కడ ఒక సామాన్యమైన మేఘ శరీరం వదిలితే బాబావారు తన డబ్బులతో ఆ యొక్క చావు భోజీ ఖర్చులంతా కూడా ఏర్పాటు చేసి, ఇంకా బాబావారు సామాన్య మానవుల వలె ఏడ్చారు అంటే ఆ మాట హృదయాన్ని కదిలించి వేస్తుందండి. ఎందుకు అలా అన్నాడు అంటే, మేఘశ్యాముడు అందరితో కూర్చొని చెప్పేవాడంట. ఏమని? నాకెవరు లేరు, ఆఖరికి నేను చనిపోతే ఏడ్చేదని కూడా నాకెవరు లేరు అని మేఘశ్యాముడు చెప్పుకునేవాడంట. భగవంతుడు తెలియదా నీకు, నేనుండాను రా ఏడవడానికి అని చెప్పి భగవంతుడే భక్తుడి కోసం ఏడ్చిన సందర్భాలు ఎక్కడైనా ఉన్నాయా అంటే చాలా మంది దగ్గర అంటే ఉన్నాయి. అంటే సతీ సక్కుబాయి ఇంట్లో పనిచేసినారు బాబావారు వెళ్ళి, అంటే బాబావారు అంటే I mean పాండురంగడు వెళ్ళి భగవంతుడే అలా ఎన్నో చోట్లకి వెళ్ళి భగవంతుడే ప్రత్యక్షంగా పనిచేసి భక్తుల యొక్క కోరికలు తీర్చారని మనం చాలా విషయాలు భక్త తుకారం కావచ్చు, సతీ సక్కుబాయి కావచ్చు, ఒక ఎన్నో చోట్ల మనం ఆ యొక్క మహాభక్తులు చరిత్రలో మనం విన్నాం. కానీ ఇక్కడ బాబా వారి దగ్గరికి వచ్చేటప్పటికి ప్రత్యక్షంగా చూస్తూ ఉన్నామండి. నిజంగా ఏడవటం అసలు ఆశ్చర్యంగా అనమాట. అంటే మేఘశ్యాముడు ఎప్పుడైతే అనుకున్నాడో నాకెవరూ లేరని, నేనున్నానురా అని చెప్పి మన దగ్గర ఎప్పుడూ ఉంటాడండి బాబా. కాబట్టి మనం అందరం బాబా మేఘశ్యాముడికే కాదు, మేము కూడా ఎవరు లేని అనాథలమయ్యా, మా కోసం కూడా నువ్వు చక్కగా, అంటే మనం ఏడమని చెప్తామా, చెప్పలేం కదా. కాబట్టి మాకు ఎటువంటి మరణాన్ని ఇవ్వాలంటే ఎటువంటి కష్టం లేకుండా సునాయాసంగా మాకు మరణాన్ని ఇవ్వు బాబా అని మనం కోరుకోవాలండి. మనకి ఏమి తెలియకనే మన యొక్క ఇది పోవాలన్నమాట. అంటే ఆ ఊపిరి పోవాలి. మనం కష్టపడి హాస్పిటల్లో చేరి అడ్మిట్ అయ్యి బాబా బాబా అనుకొని ఇలా కాదు, ఏ సరే అంటే ఏ కష్టమో లేకుండా నా శరీరాన్ని అలా నీలో ఐక్యమైపోయేలాగా చెయ్యి బాబా అని చెప్పి ఎప్పుడు మన నామస్మరణ, ఆయన పారాయణం, ఆయన సత్సంగం ఇవన్నీ మనం ఎప్పుడు చేస్తూ ఉంటాము. ఒక దీక్షిత్ గారిని నిన్ను విమానంలో తీసుకెళ్తాను అన్నట్లే మనల్ని కూడా విమానంలో తీసుకెళ్తారండి బాబావారు. సరే, ఇక్కడ మళ్ళీ మేఘశ్యాముడి దగ్గర ఆగిపోయాం కదా. ఈ మేఘశ్యాముడికి ఒక శివలింగం ఇచ్చారు. ఆ శివలింగాన్ని కూడా అనుకోకుండా అప్రయత్నంగా వచ్చిందనమాట. ఒక భక్తుడు తెచ్చి ఇచ్చాడు. అప్పుడు ఇందరా మేఘ నువ్వు పూజించుకో అని చెప్పి ఇచ్చారు. ఆ యొక్క శివలింగం ఈ రోజుటి కూడా గురుస్థానంలో ప్రతిష్ఠించబడి ఉంది. మనం అందరికీ తెలుసు, ఈ సత్యచరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. తెలియని వాళ్ళు, ఒకవేళ వినని వాళ్ళు ఉంటే కూడా ఈసారి షిరిడీకి వచ్చినప్పుడు గురుస్థానంలో ఆ యొక్క వేప చెట్టు దగ్గర ఇంత చక్కగా శివలింగం ఉంటుంది. ఆ శివలింగం దర్శనం చేసుకుందాం. మేఘశ్యామ లాంటి భక్తి, మేఘశ్యాముడు లాంటి ఆ యొక్క కీర్తి నిజంగా ఈ ఎప్పుడు మనం చెప్పుకుంటానే ఉన్నాం కదా, మేఘశ్యాముడు బాబావారు అంటే ఆయనకి ఎంత అదృష్టమైన ఆయనకి చేశాడు ఆయనకి. కాబట్టి మనందరికి కూడా భగవంతుని నమ్ముకుంటే ఏ విధంగా మనకి మనం రక్షిస్తాడు అనే విషయం మీద మనం మేఘశ్యాముడే మనకు ఆ యొక్క ఆదర్శంగా తీసుకొని మనందరం సాయిరామ్ అంటూ హాయిగా ఉన్నాం. సద్గురు సాయినాథ్ మహారాజుకి జై మా.